Satya in one ఛానల్కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా తలుపులమ్మ లోవ కొండపై గుడి దగ్గర ఉన్నాము. కొండపై నుంచి వ్యూ తీసాను చూడండి, చాలా అందంగా ఉంది, చాలా బాగా వచ్చింది. కొండలు, ఇది కొండపైన ఎంట్రన్స్. ఇది ఇలా వెళ్ళాలి. ఈ రెండు కార్లు కూడా మేము వేసుకొచ్చినాయి. ఇందులో కొత్త కారు కూడా ఉన్నది. ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. మెట్ల మార్గం కూడా ఇటే. ఆషాఢ మాసంలో ఆదివారం, ప్రతి ఆదివారం కూడా చాలామంది భక్తులు ఈ గుడికి వస్తూ ఉంటారు. ఆషాఢ మాసంలో చాలా స్పెషల్. ఫ్యామిలీస్, బ్యాచిలర్స్, పార్టీలు అన్నీ కూడా చాలా బాగా చేసుకుంటారు. తోటలు ఉంటాయి, కాటేజీలు ఉంటాయి. మనం బయట తోటల్లో కూడా తీసుకోవచ్చు. కొండల మధ్యలో ఈ గుడి ఉండటం వల్ల చాలా అందంగా ఉంటుంది. చూడండి కొండ కింద నుంచి మెట్లు ఎలా ఉన్నాయో వ్యూ చూడండి, ఊటీలో ఉన్నట్టుగా ఉంటుంది. ఎప్పుడైనా తూర్పుగోదావరి జిల్లా వస్తే ఒక్కసారి ఈ గుడికి వెళ్ళండి, చాలా అందంగా ఉంటుంది, చాలా బాగుంటుంది లొకేషన్ కూడాను. మనకి అటుగా కారు వెళ్ళే మార్గం, గుడికి ఇంచుమించు పై దాకా వెళ్ళిపోవచ్చు కారు అయితేను. కింద నుంచి నడక మార్గం కూడా ఉంటుంది, నడిచి కూడా వెళ్ళొచ్చు. వ్యూ చాలా బాగుంటుంది. అన్నవరానికి దగ్గరగా ఉంటుంది తలుపులమ్మ లోవ. ఈ ఆషాఢ మాసంలో చాలా స్పెషల్. గుడి అయితే ఆ పాత గుడి అక్కడే ఉంది, ఆ పక్క నుంచే కడుతున్నారు. ఐదారు ఫ్లోర్లు ఉంది, చాలా పెద్ద గుడి. ఆ కొండల్లో చాలా అందంగా కడుతున్నారు. ఇది రోడ్డు, ఇది మనకి కారు వచ్చే మార్గం. చాలా బాగా కడుతున్నారు గుడి. ఇది మెట్ల మార్గం, ఇది నడుచుకుంటూ మనం వెళ్ళొచ్చు పైకి, కొండపైకి. ఇక్కడే మొక్కులు అవి చెల్లించుకుంటూ ఉంటారు. కోళ్ళు కానీ మేకలు కానీ అన్నీ కూడా మొక్కులు చెల్లించుకుంటారు. ఇక్కడ కాటేజ్లో మనం వంటలు అవి కూడా వండించుకున్నాం.